ఫీజు లేకుండా చదివి సీటొచ్చ ఇందులెంకట. ఇప్పుడు ప్రైవేటు కళాశాల ఫీజు కన్నా ఇక్కడ పది రేట్లు ఎక్కువ. కార్పొరేటు ఇప్పుడు బాబు నువ్వు ఒక్కసారి మైక్ బేస్ పెట్టి బేస్ పెట్టు. అద్భుతంగా జీవితాన్ని దర్శింపోయే అద్దంలో రాసే మా సుబ్బయ్య ఇక్కడే ఉన్నాడు. నిరంతరం అద్భుతంగా రా సుబ్బయ్య, నిరంజను, అట్లా పాలమూరు తల్లి ముద్దు బిడ్డలు పేరు పేరున ఒకరి నుంచి కింది వరకు అందరికీ కాసిం ప్రొఫెసర్ అయితే నేను చెప్తుంటే కానీ అవి మళ్ళీ పదే పదే చెప్తాను అనుకుంటున్నాను. మా దుకాణం మొత్తం నేను ఎత్తినేసిన నేను ఇస్తాను ఇవన్నీ సుబ్బులు సుబ్బయ్య, వనపట్ల సుబ్బయ్య గారు మొత్తం మీ అందరికీ చెప్తూ ఎక్కువ మాట్లాడినాను. కలిపి వారబట్టిండక చుట్టాల ముందర ముందర చూడక మళ్ళ దొరకాదా అని పుల్లుగా నింపిండు. కోడి బగారని తినవాని నీళ్ళ నీళ్ళ సెమ్ములు పంట సూలుతూ తూలు తల ముందుకు వస్తని చెయ్యితో కలిపే బదులు కాలుతో కలిపిండు వరకు పాడిండు. కాలు నోటికి అందుతా లేదని తీటలొల్లి చేసే అది అంత లేదని వాని కాలు ఆడకపోతే పంచాది. ప్రపంచంలో సగం పంచాదులు ఇలాంటివి ఉన్నవని బుద్ధ భగవానుడు చెప్పినాడు. అందుకనే బుద్ధ భగవానుడు వల్ల నీ వల్లే ఈ అడగకుండా హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది అంటూ పాడుకుంటా సెల్లు చూస్తే అది న్యాయము కాదు. ఈ పచ్చని పార్కుల్లో తిరిగి ఇక్కడే కదా జాజిరెడ్డి జంపాల శ్రీపాద శ్రీహరి, ఇక్కడే కదా ఎంత గొప్పగా చల్ చల్లని పిల్లగాలులు, చల్లని పిల్లగాలులు, చక్కగా విచ్చిన పూలు, కెంపుతో నుల్లసమాడు ఆకాశము, వ్యూహములంగను పట్టు సంతతం, మెల్లగా మింటతారు చిరుమేఘము. ప్రేమంటే ప్రేమంటే కనికరపు లిపిరా, ప్రేమంటే యాసిడు పోసే కఠినము కాదురా.
ఇక్కడ ఈ ఈ క్యాంపస్ వీధుల్లోకి వచ్చిపోతే ఈ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక మహాత్ముడు స్లిప్పర్స్తో మాయితో పుట్టినోన్ని రాసింది ఎవడో చెప్తాను, పాడిన పేరు చెప్తా. మల్లె పువ్వులే చేసి ముట్టు బట్టాల నుతికి మురికంతా ఎల్లాగడిగా. కొట్టు కొట్టు అని నేను వాడినట్టు కొట్టు. మురికంతా ఎల్లాగడిగి ముట్టు బట్టాల నుతికి
మురికంతా ఎల్లాగడిగే ముట్టు బట్టాల నుతికి మురికంతా.
దిగదూడ్సి ఎగదూడ్సి దిష్టి పూసలు గుచ్చి మంత్రసానులయ్యి మన తల్లులు మా సుబ్బు చెప్పుడుగా సాకిరీ చేస్తే పెరిగి పెద్దగయ్యి ఇక్కడ మీ అందరికీ ప్రతిభ లేదని అంట ఉన్నాడు. అది నిజమా కాదనరు. ఈ పాట goreti venkanna రాస్తే ఇక్కడ వేలాది విద్యార్థుల మధ్య మారోజు వీరన్న గారు పాడినారు. అందుకోర కానీ అవన్నీ మర్చిపోయిన నేను ఇప్పుడు కాసింది చెప్పే వరకు నాకు యాదికి లేదు. ఎందుకంటే మారిపోయింది ప్రపంచం. మారిందా? మారిపోలే, మనం మారిపోయినాము. మనం ఏంటంటే తాగి ఊగి నేను సోలిపోతా ఉంటే ఎతుకపోయిందైతే యాదికున్నది కానీ యాడ గుద్దిందో నాకెరకలేకపాయే. మనం చాలా చాలా మారిపోయినాం. రెక్కల్లో పొదువుకున్న చలి అట్లా రాసిన వచన కవిత ఒకటే రాసిన తర్వాత వచన కవితలు అప్పుడప్పుడు రాస్తా, కానీ నాకు పాట ఇష్టం. ఎందుకంటే మా అయ్యాది రాసిండు, మన వాళ్ళ రాసిండు. ఇంకా పాటను పాడుతున్నప్పుడల్లా బోధి నీడలో కొలువైన ఓముని వీధి వీధిలో, ఒక దళిత వీధే కాదు, వీధి వీధిలో నీ వెలిగే ఆమని, నీ అంతరంగమే కరుణకు ఆలయంబయా, అంబేద్కరా హితకర నిన్ను మరువలేమయా, భరత జాతి ఖ్యాతి నీవయా అంబేద్కర్ అని. ఇట్లా నేను నా పాట నుంచి ఈ పాటలోకి వచ్చి పాడిన అనుకో మీకు నచ్చదు. మీరేం చేయాలి అప్పుడు? మీకు అచ్చుగుత్తునట్టు పుర్రెను అతికించవచ్చు నాట.
మారిపోయింది. లోపల కాలేయ ఖండము ఆపదొక్క లెక్కే కాదట. త్రీడి తీసి డాక్టర్లు తలదీసి తలను పెట్టే టెక్నాలజీ పెరిగి పోత ఉన్నది. ఆగినోని గుండెను తీసి ఆయు వదిలోన్న వాళ్ళకు పెడితే, ఆయు విడిసినోని గుండె ఆగినోని గుండెకు పెడితే ఆశ వదులుకున్న మనిషి లేసి తిరుగులాడునంట. లోపల కాలేయం కొంచెం కత్తిరించి అతికి వేస్తే పసరికలతో హెపటైటిస్ బి వచ్చినా హాయిగా తిరుగాడుతాడంట. మరి కాలేయానికి గుండెకు ఎవడు, కాలేయానికి గుండెకు ఎవడు తిండి పెట్ట ఆ రైతు గుండె మరి ఎందుకాగినదో అడగమంటారా? ఇదే కదరా మరి విప్లవము ఇదే.
మరి విప్లవం ఇదే కదా మరి విప్లవము, అరే ఇదే కదా మరి విప్లవము, ఇదే కదా మన విప్లవము, ఇదే కదా మన విప్లవము.
అయ్యగార్లకు దండం పెడతా, శంకరుని అద్వైతము వింటా, రామానుజ విశ్వద్వైతము వింటా. కానీ జంగము లోపల ఉన్నది కానీ అంగిరి అంగి ఇడిసి నువ్వు తిరుగుతూ ఉంటే అందరము మేము దండం పెడతాం. అదే మేము బయటికి వస్తే మా తెల్ల బట్ట గడితొద్దంటలేమని, బల్లెకొస్తే మా ముల్లేం పోదని,
బల్లెకొస్తే మా ముల్లేం బోదని.
మంచి బట్ట గడితే వద్దంటలేమని, చిట్ట చివరి వజ్రాయుధంపుగా చిట్ట చివరి వజ్రాయుధంపుగా స్త్రీలను అవమానించిన వంటలు. ఇదే కారణం మనము చూపితే ఇన్నేళ్ళు వాళ్ళ తలలెన్ని రాలవలే. మనము ఛాయ ఇంత సౌండ్ తక్కువ బిడ్డ, లేకుంటే మరీ ఎక్కువ చేసినాం బేస్ పెట్టు, నా వల్ల కాదు డీజే పెట్టకు, వానికి తెలుస్తుంది. మనము ఛాయ తాగితే గ్లాసులు మైలవడి పోతాయంట, మనము మొక్కితే దేవుడు మైమగోలు పోతాడంట, మనము గుడిల కడుగు పెడితే గుడినే వెలివేస్తారంట, గాలి పీల్చి వదులుతున్నాము గాలిని కూడా వెలివేస్తారా, వెలిగే పొద్దుల తిరుగుతున్నాము పొద్దును కూడా వద్దంటారా?
ఈ ప్రశ్న వేయాల. ఈ ప్రశ్న వేయటం వల్ల ఈ దేశంలో ఏ ధర్మం పాడు కాదు. పూజించుకోండి ఎవరి మతం వాళ్ళది. నేను ఇష్టపడతా, నాకు విశ్వాసాలు ఉన్నాయి. కానీ మనువు మనువు మనువుని తెచ్చి మన నెత్తిన రుత్తున్నప్పుడు ఖచ్చితంగా పాట రూపం మారుతుంది. ఆ మారే క్రమంలో మనకు చాలా ఆలోచనలు వస్తాయి. అలా పాడుతున్నప్పుడు నేను మీకోసం ఉరుగుతుంది కొంతకాలం. తేనెగలిగిన ముండ్లు తేనెగలిగిన పండ్లు ఆకు సాటున ఉండు, వాడిగలిగిన ముండ్లు పైన ఉరుముచుండు, స్వాతి మబ్బుల జల్లు పొలము ఎల్ల తడుపు, బరిని కార్తీ జల్లు పంట కంకుల పొల్లు, ఆశ లేని మనిషికి ఆశ లేని మనిషికి అడవి తన ఇల్లు, నెత్తికెక్కిన దొరలకు మదమెరిగిన దొరలకేమో నెత్తికెక్కనే కళ్ళు, ఆ కళ్ళలున్న చూపులో కరుణ లేదురా. ఇదో ఇట్లా ఉంటే ఆడసరోడు కొడుకు ఆడు అమెరికోడు. నీవు తిననివి తినిపిస్తుంది, నీకు తిమ్మిరి నెక్కిస్తుంది, నీవు ఇననివి ఇనిపించనీకే ఇయర్ ఫోన్లు నూకుతుంది, నీవు చూడకూడనివి చూపి సుక్కల దూరిస్తుంది. అద్దాలంగడి మాయా దాని చూపుకు నరుని బతుకు బొంగరమై పాయరా. అద్దాల
అంగడి మాయ దాని సూపుకు నరుడి బతుకు బొంగరమై పాయ, అద్దాల అంగడి మాయ.
చిన్న చిన్న సౌండ్ తక్కువ. దాని షాపు యాడ ఉంటది, అది అది తక్కువ దూరం పెట్టు, అది సౌండ్ తక్కువ పెట్టాలి. ముందు వీకి పండ్లు పెట్టే ప్లాను దానికి ఉంటది. మంచి మంచి దినుసులున్నాయని అది పైన ప్రింట్ కొడుతుంది. అమ్మో పేస్ట్ బాగుంది తిని తెచ్చి రుద్దుదమాని. అయ్యా ఏడంత పేస్టు దానికెంత రేటు చూడు, అది అరవై రూపాయలు. సంకల చల్లుకునే స్ప్రేకు సగటు రేటు అది ఆరు వందలు దాటు. తోటలో టమాటా పండు కేజీ రూపాయలంట, అది ఏసీ హోటల్ల పైకి ప్లేటు కారు వందలంట. లోపల దినుసున్నాయని పైన పింటు కొడుతుంది. పరికించి చూసిన ఉప్పు నిమ్మ రాయి తొక్క, ఉప్పు నిమ్మ రాయి తొక్క, నురుసొచ్చే పేస్ట్ కుక్క. ఉప్పు నిమ్మ రాయి తొక్క, దానికి నీ జేబి బొక్క. నీ టమాటలు కుళ్ళిపోయిన టన్నులైన కొంటది. నీ పాలకూర వాడిపోయిన వాలి కొనుకపోతది. నీ ముదిరిన పుదీనా కూడా వదలకుండా కొంటది. ఏమి చేస్తదనుకుంటాం, సిక్కగా రుబ్బేస్తుంది, మసాలా దట్టిస్తుంది, సిక్కగా రుబ్బేస్తుంది, కోటింగు మసాలాతో కొంగు విసురుతుంటది. మాగి సుట్టలను చేసి, మ్యాగీ సుట్టలను చేసి లొట్టల వేయిస్తుంది.
ఆహా, అద్దాల అంగడి మాయ.
అంతేకాదు, మాగి సుట్టాలను చేసి లొట్టల వేయిస్తుంది. కానీ ఏం చేస్తుంది? నువ్వు ఉడుకు దగ్గ కాముందే, అవి ఉడుకు దగ్గ కాముందే ఊదుక తినమంటది. అద్దాల అంగడి.
అద్దాల అంగడి మాయ, దాని సూపుకేమో నరుడి బతుకు బొంగరమైపాయ. అద్దాల అంగడి మాయా.
నువ్వు మామిడి తోట వెళితే మంచిగా ఊరొస్తుంది. నువ్వు నిమ్మను వండిస్తే అది ప్రేమను కురిపిస్తుంది. నీ మామిడదే కొంటది, నీ మిరపనదే కొంటది, ఘాటును తగ్గిస్తుంది, రేటును దంచేస్తుంది. సాసు ప్యాకు చేతికిచ్చి పిండు, సాసు ప్యాకు చేతికిచ్చి సప్పరించమంటది. అద్దాల అంగడి మాయ.
దాని సూపుకేమో నరుడి బతుకు బొంగరమైపాయ. అద్దాల అంగడి మాయా.
అది కార్పొరేట్ కాలేజీ, అది కార్పొరేట్ కాలేజీ భూతమయ్యినాదిరా. అది కనిపించని దేవుని టీవీకి తెస్తాదిరా. ఆ లోపలున్న ఆత్మరాముడెంత గొప్పవాడో ఆ కవులు పొగడినారు, కబీరు పొగడినాడు, గురునానకు పొగిడిండు, తులసిదాసు పొగిడిండు. ఎక్కడ ధ్యానములో ఉన్న రాముని తీసుకొచ్చి అందరి దేవుని రామును తమ జేబుల పెట్టుకుండు.
మతం పేరుతోని వాళ్ళు మైమనుంటే మొక్కండి, మరి ఆదాని గానికంత లాభం ఎట్లా వచ్చానని అడగపోతే ఎట్లా? పాడియావు ఎల్ఐసి ఏ పాపము చేశారా? కూతవెట్టే రైలు బండి కూరాడు కుందరా, దాన్ని అమ్మవటిరి నాయన, సిపుయాడులు వాయరా, రైలు పోతాయంటారా, బ్యాంకులన్నీ ప్రైవేటు, ఇక రిజర్వేషన్ ఉంటేమి లేకపోతేనేమి, ఆ కొలువులన్నీ వాళ్లకు కొట్టుకపోయే కుట్రా. మనువుగాడు మళ్ళీ ఉట్టి మన మధ్యలో పెరుగుతుండు, అడగకుంటే ఎట్లరా? మీరు అంబేద్కర్ ఇస్తులంటే. Thank you. నేను మళ్ళా ఎందుకంటే సభా మర్యాద పాటించాలి, సభా మర్యాద పాటించాలి. వాసతి గారు బావగారు పాడిన తర్వాత కొంచెం మంచిగా ఊపు వచ్చిన తర్వాత ఎన్నెల రాని నేను పాడతాను. ఎందుకంటే మొత్తం నేనే తీసుకుంటే నాకు చాలా కాసాసం సార్. పెద్ద ఆయన చెన్నకేశ్వర రెడ్డి గారు పోతు నేను చాలా రోజులైతే మీ దగ్గరకు వచ్చి పాడాలని కోపం ఉంది, కానీ మన ఎన్ని చిన్న చిన్న బతుకులు ఇంత వస్తే ఉక్కిపోతాం, కోపం వస్తే తిడతాం, మళ్ళీ కలిస్తే బాధపడతాం. మీ అందరి ప్రేమతోని మీ మధ్యలో ఒక మానవీయ సమాజం, నేను విప్లవం విప్లవం అనే మాట నా శాత కాదు, ప్రజాస్వామిక సమాజం, విలువల సమాజం కోరం కవిత్వం ఉండాలని కోరుకుంటూ thank you.
కష్టమేదొచ్చినా కర్మంటూ కూర్చోక, కష్టమేదొచ్చినా కర్మంటూ, కష్టమేదొచ్చినా కర్మంటూ కూర్చోక, కష్టమేదో
కర్మంటూ కూర్చోక
మర్మమేదో ఎరిగి ముందుకే సాగుతూ మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ. ఈ
మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ.
నీ నోటికే కాలంబు పెట్టి కాళ్ళ చేతులకు సంకెళ్ళు చుట్టి నిన్ను ఒంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నగరగొట్టి, నిన్ను ఒంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నగరగొట్టి, ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్న, ప్రాణమున్నన్నాళ్ళు ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్న,
పండోలే బతికన్నా, ప్రాణం ఉన్నన్నాళ్ళు పండోలే బతికన్నా,
రంజ కొడుకులు బట్టి చెండాడుతుంటే మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో
లేవాలే మళ్ళీ. మగవాడి రాజ్యంలో చెల్లి లేవాలే మళ్ళీ.
మంట సెగలో అయ్యా, మా దళిత స్త్రీలకు.